అనేది కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ నుంచి మెంబర్ని ఎంపిక చేసే సందర్భంలో పార్టీ కొన్ని ప్రయోజనాలు, ప్రామాణికాలని పాటిస్తూ ఉంటుంది. బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు స్పష్టమైనటువంటి సంకేతాలు భారతీయ జనతా పార్టీ నా ఎంపిక ద్వారా ఇవ్వటంతో ఈ సమాజంలో వెనుకబడిన తరగతులకు మేము దూరం కాము, మాకున్నటువంటి ప్రాధాన్యత నిబద్ధతను తెలియజేస్తూ ఒక భావన. అదే రకంగా పార్టీలో పనిచేసే వ్యక్తులు ఎప్పుడూ కూడా నిరాశ నిస్పృహలు చెందనక్కర్లేదు, సమయం వచ్చినప్పుడు సముచితమైనటువంటి స్థానం కల్పిస్తామనేటటువంటి ఒక భావన, రెండు భావనలు ఈ యొక్క ఎంపిక జరిగింది. కాబట్టి మా అందరికీ కూడా నేను ఊహించినటువంటి పరిణామం ఇది. నేను కోరింది కూడా ఆల్రెడీ నేను ఉన్నటువంటి ప్రాంతంలోనే ఒక పార్లమెంట్ సభ్యుడు ఉండగా ఒక పార్లమెంట్ సభ్యత్వానికి నేను దరఖాస్తు కూడా నేను చేయలేదు. నేను అడిగింది వేరే బీసీ కమిషన్ సంబంధించిన సభ్యుడిగా నన్ను ప్రమోట్ చేయమని చెప్పి పార్టీ నాయకత్వాన్ని కోరాను. పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉన్నదో ముక్కలో చెప్పాలంటే నేను వెండి అడిగితే నాకు వజ్రం బహుకరించింది పార్టీ. ఇది చాలా గొప్ప విషయం కాబట్టి చాలా ఆనందదాయకంగా ఉంది. తోట ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ఆశావాహం, పనిచేయడానికి అందరూ కూడా కార్యోన్ముఖులయ్యారు.
ఎలక్షన్స్కి ముందు.
రాజకీయ నాయకుడి యొక్క లక్ష్యం పదవి, అవి రెండింటి కోసం ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. సహజంగా పనిచేస్తూ ఆశావాహం ఏదో సందర్భంలో పదవి కోసం ప్రయత్నం చేస్తూ భగవంతుని యొక్క దయ, పార్టీలో ఉన్నటువంటి సీనియర్ల యొక్క సహకారం, అందరి యొక్క మద్దతు, మనం చేసేటటువంటి పని యొక్క ఎప్రిసియేషన్, ఒక విధంగా చెప్పాలంటే పని యొక్క విధానానికి ఎప్రిసియేషన్ ఉంటుంది. నేను గత 2-3 సంవత్సరాల నుంచి రాష్ట్ర రాజకీయాల్లో మేము చేసినటువంటి అన్ని విషయాల్లోనూ కూడా బాధ్యతలు కూడా చాలా సక్రమంగా నిర్వర్తించాం. ప్రవాస్ యోజన అని చెప్పి 6 కేంద్ర మంత్రులతో కలిపి మాకు ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కన్వీనర్గా ఉన్నాను. అది కంట్రీలో టాప్ 3లో ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. అది ఒక ప్రామాణికమైనది. అలాగే ఎలక్షన్ ఆఫీసర్గా నేను సంస్థాగతమైన నిర్మాణం కోసం నన్ను అపాయింట్ చేసిన పార్టీ. యాక్చువల్గా మమ్మల్ని సి గ్రేడ్లో పెట్టారు, కానీ మేము ఏ గ్రేడ్లోకి వెళ్ళడం జరిగింది. సో ఇవన్నీ కూడా ప్రామాణికం తీసుకున్నాం. ఈ సంఘ పరివారంతో ఇతర క్షేత్రాలతో నాకున్న పరిచయాలు, పనులు అన్నీ కూడా ప్రామాణికం తీసుకున్నాం. వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ సోర్సెస్ ఉంటాయి పార్టీ నుంచి తీసుకోవడానికి ఆర్ఎస్ఎస్ రోలింగ్లు ఎప్పుడు కూడా మేము పార్టీకి నిబద్ధతగా ఉన్నామా, పార్టీకి వ్యతిరేకంగా ఉన్నామా, లేకపోతే పార్టీలో ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నామా అన్నది మాకు ఆర్ఎస్ఎస్ నుంచి కూడా ఒక రిపోర్ట్ వెళ్తుంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఒకటి వెళ్తుంది. వీటిలో దోషులు అని తేలితే దానికి తగ్గ స్థితి ఉంటుంది, నిజాయితీ పరులు అనుకుంటే దానికి తగ్గ సన్మానం లభిస్తుంది. కాబట్టి ఇవన్నింటినీ కూడా ప్రామాణికంగా తీసుకుని కేంద్ర పార్టీ ఈ రకమైన నిర్ణయం చేస్తుందని చెప్పి తెలియజేస్తాం.
శ్రీనివాస్ వర్మ గారు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ యొక్క డంపింగ్ యార్డుకి సంబంధమైనటువంటి చిక్కులు ఉన్నాయి, దాన్ని కూడా తొలగించి కాంప్రహెన్సివ్ డంపింగ్ యార్డ్ కోసం ప్రయత్నం చేసేటటువంటి విషయాన్ని కూడా వారు ఆలోచన చేస్తున్నారు. స్వచ్ఛ భారత్ నుంచి వచ్చేటటువంటి నిధులు, అదే రకంగా సిఐఎంఎఫ్ నుంచి వచ్చేటటువంటి నిధులు, వీటన్నిటితో కూడా అతి తొందరలో దీని పరిష్కారం జరిగేటువంటి ప్రయత్నం. వారు చేసే ప్రయత్నాలన్నీ కూడా నేను చేదోడు వాదోడుగా ఉండి ఆ పని పూర్తి చేయడం కోసం నేను వెళ్ళడం జరిగింది. ఆక్వాకు సంబంధించి నేషనల్ పాలసీ అది ప్రాంతం వచ్చి పశ్చిమ గోదావరి తప్ప దీని నిర్ణయం వచ్చి జాతీయ స్థాయిలో చేయాల్సి ఉంది. జాతీయ స్థాయిలో తీసుకునేటువంటి నిర్ణయంలో మనకి ప్రొబయోటిక్స్, యాంటీబయాటిక్స్ వాడటం వల్ల జపాన్ నుంచి వెళ్ళేటటువంటి మన సరుకుని అక్కడ ఇంటర్నేషనల్ ట్రేడ్ దాన్ని బ్లాక్ చేసి ఇందులో యాంటీబయాటిక్స్ వాడుతున్నారని చెప్పి ఒక ప్రచారం చేసి మన ప్రోడక్ట్స్ అన్ని కూడా, ఉత్పత్తులన్నీ కూడా దెబ్బతీస్తూ ఉన్నారు. ఆ రకమైనటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు స్థానికంగా డొమెస్టిక్ మార్కెట్ని పెంచే ప్రయత్నం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ రేస్ చేసేటువంటి యోచన, వీటి మీద ఒక పాలసీని తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ఇప్పుడు మన గ్రీన్ రెవల్యూషన్గా ఉండేటటువంటి జిల్లా బ్లూ రెవల్యూషన్ కింద మారింది. దీనికి సంబంధించినటువంటి ప్రొటెక్టెడ్ వాటర్ అంటే అనేక ప్రాంతాల్లో డ్రైనేజ్ అండ్ ఇరిగేషన్స్ రెండు కూడా కలిసిపోయి ఉన్నాయి. కాబట్టి రక్షిత మంచినీటి వ్యవస్థని ఈ రొయ్యల చెరువులు కట్టించడం, వినియోగించినటువంటి నీరుని విడుదల చేయడానికి కావాల్సినటువంటి ఇరిగేషన్ వ్యవస్థను ఏర్పాటు చేయడం, దీనికి సంబంధించి స్టోర్ చేయడానికి కావాల్సినటువంటి డంపింగ్ యార్డ్, వీటన్నిటి మీద కూడా కాంప్రహెన్సివ్ స్కీమ్ ఒకటి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీని మీద నేషనల్ లెవెల్లో ఒక పాలసీ ఒకటి చేసేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి అనేటటువంటి విషయాల్లో వారికి రాజ్యాధికారం అప్పచెప్తే కక్ష సాధింపు కోసం రాజ్యాధికారాన్ని అడుగుతుంటాం తప్ప అభివృద్ధి కోసం అడుగుతున్న దాఖలాలు లేవు. తనకు అధికారం ఇస్తే తన పుస్తకం తయారు చేస్తారంటే ఇప్పుడు ఈయన ఇంకొకటి సాధించడం కోసం రాజ్యాధికారమే అతని ప్రయారిటీ ఉంది. ఈ రకమైనటువంటి ఆలోచన ఎవరు కూడా స్వాగతించకూడదు. నీకు రాజ్యాధికారం అప్పచెప్తే నువ్వు అభివృద్ధి చేస్తానంటే రాజ్యాధికారం అప్పచెప్తావు తప్ప నువ్వు ఆ లెవెల్లో ఏదో చేశారు కాబట్టి తిరిగి నేను వాళ్ళకి చేయడం కోసం నాకు రాజ్యాధికారాన్ని అప్పచెప్పమంటే ఇంత రాజకీయ డొల్లతనమైనటువంటి ఆలోచన కలిగిన రాజకీయ నాయకుడు మనం ఎక్కడ చూడం. పైగా బాహాటంగా అంగీకరించాడంటే అది రాజకీయ అవివేకత్వానికి చాలా పరాకాష్ట. ఆ రకమైనటువంటి ఆలోచన ఉంది. డబుల్ ఇంజిన్ సర్కారు కదలకపోతే కదలకపోవచ్చు అని చెప్పినట్టు, కానీ ఈయనది రివర్ ఇంజిన్ సర్కారు, ఇది వెనక్కి వెళ్తుంది రైలు. కాబట్టి ఖచ్చితంగా అటువంటి ఆలోచన లేనటువంటి వ్యక్తులకి రాజ్యాధికారం అప్పచెప్పేటటువంటి ప్రయత్నం ఉండదు. ఈ విషయాన్ని సమాజంలో చైతన్యపరుస్తాం. ఖచ్చితంగా సమాజంలో విషయాలను కూడా తీసుకెళ్తాం. రెడ్ బుక్ రాజ్యాంగం అని కాదు, తప్పు చేసిన వాడు ఎవరైనా సరే ప్రతిపక్షంలో ఉన్నంతరాన రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని బయటకు రావాలనేటువంటి రూల్ లేదు. ఆ రకమైనటువంటి యోచన, ఆలోచన చాలా తప్పుది. కాబట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అని కాదు, ఆ ప్రభుత్వ హయాంలో ఉన్న దాని మీద వారు ఛార్జెస్ ఫ్రేమ్ చేస్తున్నారు. మీరు న్యాయపరమైన పోరాటం మీరు చేసి మీరు నిజాయితీగా మీరు బయటకు వచ్చి కడిగిన ముత్యంలా రండి, ప్రజలే మీకు పట్టం కడతారు, అంతే తప్ప ఇదేదో ఏదో పొలిటికలైజ్ చేసి కేవలం నేను ప్రపోర్షన్.